హల్లెలూయా. మొదట దేవునికి మహిమ చెల్లిస్తూ నేటి కాలమందు మన మధ్య అధ్యక్షత వహిస్తున్న పెదపాడు పాస్టర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు సాల్మన్ రాజయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే నేటి వాక్య ఉపదేశాలకు పిలువబడిన స్టీఫెన్ రాకన్నకి ప్రత్యేకమైన వందనాలు. అలాగే స్టేజ్ మీద ఉన్న సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు. మొట్టమొదటిగా ప్రతి సంవత్సరం మేము చూస్తూనే ఉన్నాం, కానీ ఈ సంవత్సరం ఒక కల వచ్చింది. మొట్టమొదటిది ఏంటంటే ఆల్ ఇండియా పాస్టర్స్ సంస్థకు లేదా కార్యక్రమానికి మీ ప్రాంతంలో నుంచి మరి మా అత్యంత అన్నగారు ప్రియులు బాబురాయి గారు ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. అందరూ ఒకసారి తప్పట్లు కొడదామా? అంత మాత్రమే కాదు, పెదపాడు మండలంలో పాస్టర్ ఫెడరేషన్కి మరి అన్నయ్య గారు సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. దేవునికి స్తోత్రం చెప్దాం ఒకసారి. నిజంగా ఈ సంవత్సరం దేవుడు వారిని ఇట్టి విధముగా అభివృద్ధిపరిచినందుకు వారికి నా ప్రత్యేకమైన మా మినిస్ట్రీ తరపున ధన్యవాదాలు. అమ్మగారికి అలాగే బాబు క్రాంతికి కూడా వారి కుటుంబానికి తెలియజేస్తున్నాం. అలాగే ఆర్కెస్ట్రా వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. అలాగే కెమెరామ్యాన్స్ కూడా ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ happy Christmas, merry merry Christmas. ఓ చిన్న మాట చెప్పి ముగించేస్తాను. లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 8-9 వచనాలు. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్యములో మనం గమనించవలసినది ఏంటి అంటే, అక్కడ కొంతమంది ఉన్నారంట. ఎవరు వారు అంటే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు, వారు ఏదో చేసుకుంటున్నారు వారి పనిని. వారిని చూడడానికి దేవుని దూత వచ్చింది. ఆ దూత వెనకాలే దేవుని మహిమ వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక గొప్ప ఆశీర్వాదకరం ఏంటయ్యా అంటే, మనం చేసే కార్యక్రమంలో దేవుడు కానీ ఆయన మహిమ లేకపోతే మనం ఎన్ని చేసినా వృధానే. మరి అటువంటి దేవుడు కానీ దేవుని మహిమ రావాలి అంటే మనం ఏం చేయాలి, లేదా మన కార్యక్రమాలు ఎలా ఉండాలి, లేదా మనం ఎలా నడుచుకోవాలో ఇక్కడ మనం చూస్తే, ఆ దేశంలో అనే మాటలో పులుకొన్లులో ఎవరున్నారంట? గొర్రెల కాపర్లు ఉన్నారా? ఇక్కడ ఉన్నారు. గొర్రెలు మీరే, కాపర్లు మేమే. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే లోకం అలాగే పిలుస్తుంది కదా, మనం అందరం ఏం గొర్రెలు అంట, మేము కాపర్లు. సరే, మీ జీవితంలో కానీ మా జీవితంలో కానీ దేవుని వెలుగు చూడాలంటే మీరైనా మేమైనా మూడు పనులు చేయాలి. ఒకటి, మనమందరం అంట పొలములో ఉండాలంట. చెప్పండి, ఎక్కడ ఉండాలి? పొలము అనే మాట మనకి ఎప్పుడూ తెలుసు. చెప్పండి, సంఘము, అంతేనా? ఈరోజు చాలామంది సంఘం బయట ఉంటున్నారు, లేదా సంఘాలు చుట్టూ తిరుగుతున్నారు. ఒక సంఘం నీకు ఉండాలి, ఒక తండ్రి నీకు ఉండాలి, సంఘంలో స్థిరపడాలి, సంఘపు యొక్క అనుభవాలు కలిగి ఉండాలి, సంఘముతో సహవాసం చేస్తుండాలి. కాబట్టి దేవుని మహాకృప పునుకొల్లు సంఘం గురించి చెప్పనక్కర్లేదు. దేవుడు మీకు ఇచ్చిన ఉచిత కృప, ఇవ్వబడిన దైవజనులు కానీ, నేటి కాలమందు ఈ సంవత్సరం వచ్చిన సాల్మన్ రాజయ్య గారిని బట్టి కానీ నేను చాలా సంతోషిస్తాను. చక్కటి వాక్యోపదేశకులు, చక్కటి కార్యక్రమాలు జరిగించడానికి అన్నయ్య దేవుడు మిమ్మల్ని ఎన్నుకొని అనేకమైన కార్యక్రమాలు. కాబట్టి ఇంతవరకు ఎక్కడికైనా తిరిగేమో చాలు, అక్కడికెక్కడికి ఇక్కడి నుంచి అయినా ఈ సంఘంలో స్థిరంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి కార్యక్రమాలు మనం ఉంటే ఏం చూస్తాం చెప్పండి? దేవుని మహిమను చూస్తాం. ఇక రెండో మాట ఏంటో తెలుసా? వాళ్ళంట రాత్రి వేళ మందను కాస్తున్నారంట. అసలు మంద ఎప్పుడు కాయాలి? పగల కాయాలి. అంటే వీరిలో ఉన్న రెండో విషయం ఏంటో తెలుసా? మెలకువ. యాక్చువల్గా మంద దాన్ని పని చేసుకుంటే మనం పడుకోవచ్చు, కానీ శ్రద్ధగా గమనిస్తున్నారు. ఎందుకంటే అది చరిత్ర వేరు. ఎందుకంటే గొర్రెలకి చాలా నిష్కలంకంగా ఉండాలి, చిన్న గీత పడకూడదు, దెబ్బలాడుకోకూడదు. అలాంటి గొర్రెకి మంచి రేటు వస్తుంది కాబట్టి ఎంతో మెలకువ. నిజంగా బాబురావు గారే కానివ్వండి, మరి నాయకులు సాల్మన్ రాజారే కానివ్వండి, సంఘానికి ఎన్నో కార్యక్రమాలు. ఒకసారి మనం లిస్టు చెప్పుకుందామా? సభలో ఉపవాస కూడికలు చెప్పరే అమ్మా, క్రిస్మస్లో ఇంకేమైనా ఉన్నాయా? మీ గృహ కూడికలు, మాసాంతర కూడికలు ఎన్ని పెడుతున్నారండి? ఎంత మెలకు మీకు, ఎన్ని వాక్యాలతో తట్టి మిమ్మల్ని మీరు లేపుతుంటే ఇంకా మనకి నిద్ర ఎక్కడ వస్తుంది చెప్పండి? కాబట్టి మనం దేవుని మహిమ చూడాలంటే ఒకటి సంఘం అనే పొలంలో ఉండాలి, రెండవది మెలకు కలిగిన జీవితం. దేవుని సేవకుణ్ణి ఏ కార్యక్రమం పెట్టినా విసుకద్దు, వచ్చి పాల్గొని చెప్పండి దేవుని యొక్క మెలకుని చూడ. పరమగీతం 5వ అధ్యాయంలో ఉంటుంది, శుభ్రంగా పడుకుందంట ఆవిడ. రావాల్సిన వాడు వచ్చాడు, తలుపు కొట్టాడు, తీయలేదు, వెళ్ళిపోయేది. కాబట్టి అలా మనం ఉండకూడదు. ఇక మూడో మాట చెప్పి ముగించేస్తాను, కాచుకోవడం.
అంటే పరిచర్య చేయడం. సంఘములో చాలామంది ఉంటారు, కానీ పనిచేసే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. పరిచర్య ధర్మం అనేది అందరికీ దేవుడు ఎవడు. మరి నాకు తెలిసి పునుకొల్లు ప్రాంతంలో యూత్ అలాగే మిమ్మల్ని నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే మీరు దేవుని పనిని, పరిచర్యను ఎంతో శ్రద్ధగా చేస్తారు. అలాంటప్పుడు దేవుని మహిమ ఎందుకు రాదు చెప్పండి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తాను. Thank you అన్న.
దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.